అందరికీ నమస్కారం. నేను మీ గొండు శంకర్, NDA కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ తెలుగుదేశం అభ్యర్థి, శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిని. రేపు 4వ తారీఖున జరగబోయే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా కూటమి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా సంయమనం పాటించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం అందరం బాధ్యతగా రేపు చూడాలి. ఎందుకంటే మన పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, మన అధ్యక్షుడు క్రమశిక్షణ గల అధ్యక్షులు ఎప్పుడూ మనకి దిశానిర్దేశం ఇచ్చిన ప్రకారంగా మనం అందరం ఫలితాలు ఎలా ఉన్నప్పటికి కూడా మనం ఎదుటి వ్యక్తులు మనకి ఎటువంటి కవ్వింపు చర్యలకి పాల్పడినప్పటికి కూడా మనం సంయమనంతో ముందుకు వెళ్ళాలని మీరందరూ కూడా మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా అందరూ ఎంతో కష్టపడి ఎంతో సంయమనంతో క్రమశిక్షణతో ఎలాగైతే మొన్న జరిపించారో రేపు జరగబోయే కౌంటింగ్ ప్రక్రియ కూడా అదేవిధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.